నా ధన్యవాదాలు నూతనత్సవ శుభాకాంక్షలు కూడా అలాగే రాబో సంక్రాంతి శుభాకాంక్షలు కూడా ఈరోజు రాజమండ్రి నేను వాస్తవానికి కాకినాడలో నా మిత్రుడు వేల పబ్లిక్ స్కూల్ గుంటూరులో మేము కలిసి చదువుకున్నాం సుబ్బయ్య చౌదరి అని ఐఆర్ఎస్ ఆఫీసర్ ఇన్కమ్ మన కస్టమ్స్ ఆఫీసరు వాళ్ళ పాప రిసెప్షన్ నిమిత్తం రావడం జరిగింది నేను ఎప్పుడు రాజమండ్రి వచ్చినా తప్పకుండా హర్ష్ కుమార్ గారిని అలాగే ఉన్న అరుణ్ కుమార్ ఇద్దరు కూడా ఎందుకంటే కలవటం ఒక ఐదు నాలుగైదేళ్ళకి ఆయుధం కూడా వచ్చి ఎందుకంటే మేమంతా కూడా కలిసి పార్లమెంట్లో మీ అందరికీ తెలిసిన విషయమే రాజకీయాలు కూడా లెక్క చేయకుండా పార్టీని కూడా లెక్క చేయకుండా మనకి ఏ భవిష్యత్తు ఏంటని కూడా లెక్క చేయకుండా రాష్ట్ర ప్రజల కోసం ఆ రోజు సరే అది సాధించావా లేదా వేరే విషయం బట్ ప్రజలకు పక్షాన నిలబడి ఆ రోజు అన్ని విధాలు కూడా పోరాటం చేయడం జరిగింది అందుకని ముఖ్యంగా నాకు ఎందుకంటే హరష్ కుమార్ గారన్న వరశకుమార్ గారు అన్న వారు ఇప్పుడు మాల ఉండాలంటే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాం వాళ్ళు కింద స్థాయి నుంచి రాజకీయాల్లో ఉన్నవారు అటువంటి వాళ్ళు కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం ప్రజల అవసరం కోసం అలాగే రాష్ట్ర ఉన్నతి కోసం వాళ్ళ రాజకీయ జీవితాన్ని కూడా త్యాగం చేశారు నమ్ముకున్న పార్టీని అంటే ఆ పార్టీలో పుట్టి పెరిగారు అది అయినా కూడా ఆ పార్టీ ఒక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మా భవిష్యత్తు లేకపోయినా పర్వాలేదు ప్రజలకు భవిష్యత్తు ఉండాలని చెప్పి కొట్లాడిన వాళ్ళు కాబట్టి వాళ్ళంటే నాకు అనలేని ప్రేమ అనురాగం కూడా అందుకని నేను పర్సనల్గా వచ్చాను అంతకుమించి రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేదు వాళ్ళు రాజకీయాల్లో కొనసాగాలని మంచి పదవులకు వెళ్ళాలని మాట నాకు ఆకాంక్ష ఎప్పుడు ఉంటుంది సో అందుకని దాని గురించే ఒకసారి వచ్చి కుటుంబ సభ్యులతో పలుకుద్దామని వచ్చాను నేను అసలు రాజకీయాలు వచ్చే సమస్య లేదు మళ్ళీ పోటీ చేసే సమస్య లేదు అది అది మటుకు ఆ రోజు రెండు వేల తొమ్మిదో తారీఖు రెండు వేల తొమ్మిదిలో చెప్పాను నేను రాజష్ట విజయం జరిగితే నేను రాజకీయాల్లో రాను ఉండను అని చెప్పాను దాని కట్టుబడే పద్నాలుగులో తప్పుకున్నాను నేను తప్పుకున్నా కూడా హర్షకుమార్ ఏ పార్టీలో పోటీ చేసినా హర్షకుమార్కి నా మద్దతుందని తెలియజేశాను అలాగే ఇప్పుడు కూడా చెప్తాను హర్షకుమార్ ఉండరు కుమార్ ఎక్కడ పోటీ చేసినా ఏ పార్టీ అయినా ఏ ఏ అయినా సంబంధం లేదు వాళ్ళకి వ్యక్తిగతంగా నా మద్దతు ఇప్పుడు ఉంటుంది ఎక్కడ నేను రాజకీయాలు దూరంగా ఉన్నాను ఏ అంచనాలు కూడా వేయట్లేదు నేను వెళ్ళినంత వరకు ఎక్కువగా ఢిల్లీలో అలాగే ఉత్తరా ఉత్తర రాష్ట్రాల్లో ఎక్కువగా వ్యాపార లావాదేవీలు అక్కడే ఉన్నాను ఎక్కువగా సో నా నేను రాజకీయాల మీద మనసు పెట్టట్లేదు ఎవరు వస్తారు ఎవరు ఓడిపోతారని కూడా ఆలోచించట్లేదు అదంతా వెళకలు రాజకీయాలు ఏముంది కొత్త ఏం కాదు కదా ప్రతి ఒక్క ఎప్పుడు పోటీ ఉంటుంది ఒకప్పుడే జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి పోటీ ఉండేది ఇప్పుడు ప్రాంతీయ పార్టీల మధ్యనే పోటీ ఉంటుంది సో న్యాచురల్గా జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి పోటీ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది ప్రాంతీయ పార్టీల మీద పోటీ ఉన్నప్పుడు మనం తమిళనాడులో చూసాం కదా సో ఆ యొక్క పోరాటం కొంత డిఫరెంట్గా ఉంటుంది అది ఎవరి వ్యక్తిగత విషయం అది సో ఎవరు ఏ పార్టీలోకి వెళ్ళినా నాకే సంబంధం లేదు వాళ్ళ ఇష్టం అది సో అది ప్రజలు నిర్ణయించాలి ఎందుకంటే నేను రాష్ట్రాలకి ఎప్పుడూ ఒక సంవత్సరం అయింది నేను ఈ రాష్ట్రానికి వచ్చి నిన్నకుంటూ నేను ఒక మొన్న విజయాడు వెళ్ళాను ఇవాళ రాజమండ్రి వచ్చాను సో అందుకని పనితీరు ఎలా ఉంది నాయకులు ఎలా ఉన్నారు స్థానికంగా ఎలా ఉంది అని కూడా ప్రజలు నిర్ణయిస్తారు ఇంకా రెండు నెలలు నిర్ణయిస్తారు కదా ఇప్పుడు చిన్నపోయే భోజనం విషయం ఇప్పుడు చెప్తే ఎందుకు తెలు తెలుసు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఒక అర్థం నాకు రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చింది పుట్టుకనిచ్చింది కాంగ్రెస్ పార్టీ అటువంటి కాంగ్రెస్ పార్టీని ఒక సిద్ధాంతానికి ఏదో ప్రజల మనోభావాలకు అనుగుణంగా వ్యతిరేకించాం పోరాడాం బట్ ఎప్పుడు మా మా మనసులో ఎప్పుడు ఉంటుంది కాంగ్రెస్ పార్టీ బాగుంటే మంచిది ఎందుకంటే అది నూట అరవై ఏళ్ళ చరిత్ర కల పార్టీ ముఖ్యంగా నేను జాతీయ పార్టీలు బలంగా ఉండాలని కోరుకునే వ్యక్తి నేను ఎట్లా చూడ వచ్చే ఎన్నికలకి ఎన్డీఏ కానీ యూపీఏ ఇండియా కూటమి పరిణామం అది అన్ని అన్ని కూడా మీరు చూస్తారు కదా రెండు నెలలు రెండు ఇంకా నేను రాజకీయంగా నేను ఏ పక్షాన్ని మారుతా కూడా కాదు ఇంకా రాజకీయాలు దూరంగా ఉన్నాను కాబట్టి సార్ ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రాలో ఏమైనా ప్రయోజనం అది అది ఇంకా ప్రజలు నిర్ణయించాలి నాయకత్వం నిర్ణయించాలి నాయకత్వం చేపట్టే కార్యక్రమాలు నిర్ణయిస్తాయి నాయకత్వం చేపట్టేస్తారు అసలు అసలుకి అవకాశం ఉందా లేదా అనేది పక్కన పెట్టండి అసలు నాకుగా రాజకీయాలు రావాలన్న ఆలోచన లేదు అలాగే పోటీ చేయాలన్న ఆలోచన లేదు దానికి మటుకు నేను ఓకే యూ అది ప్రజలు నిర్ణయిస్తారండి థ్యాంక్ యూ